హైదరాబాద్ చంపాపేటలోని ఓనస్ రోబోటిక్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో కొత్తగా అత్యాధునిక కార్డియాలజీ విభాగాన్ని ప్రారంభించారు. ఈ విభాగాన్ని తెలంగాణ ప్రణాళిక మండలి వైస్ చైర్మన్ చిన్నారెడ్డి ప్రారంభించారు. హాస్పిటల్లో గుండెకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా మంచి చికిత్స అందిస్తున్నారని చిన్నారెడ్డికి కితాబిచ్చారు. ఆసుపత్రి వ్యవస్థాపకుడు ఎండి డాక్టర్ బాలరాజు నాయుడు మాట్లాడుతూ ఇక్కడ గుండెకు సంబంధించిన అత్యాధునిక ప్రత్యేక కార్డియాక్ సర్జరీ సూట్లు ఉన్నాయని తెలిపారు.
హాస్పిటల్ అధినేత రామానాయుడు గారు నాకు చాలా మంచి మిత్రుడు. వారిది అచ్చంపేట అయినా వనపర్తితో ఎక్కువగా సంబంధం ఉంది వారికి. వనపర్తిలో మంచి స్కూల్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది వారు. ఈరోజు ఇప్పుడే డాక్టర్ బాలరాజు గారు చెప్పినట్టుగా ఆరు సంవత్సరాల క్రితం ఆనస్ ఈ మెడికల్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ వారు ఏర్పాటు చేసి చాలామంది ముఖ్యంగా పేదవాళ్లకు చాలా సరసమైనటువంటి ధరలతో వారు వైద్యం అందించడం జరుగుతూ ఉంది. అలాంటి వారు పోయిన సంవత్సరం అధునాతన టెక్నాలజీ, రోబోటిక్ టెక్నాలజీ ఈ హాస్పిటల్లో ఇంట్రొడ్యూస్ చేశారు. ఇప్పుడు క్యాథే ల్యాబ్ కానీ హార్ట్కు సంబంధించిన అన్ని టెస్టులు ఇక్కడ చేసే విధంగా హార్ట్ ఆపరేషన్ చే ఇక్కడ ఇక్కడ జనాభా కూడా చాలా ఎక్కువగా ఉంది. మా ఉమ్మడి మహబూబ్నగర్ చెందినటువంటి జనాభా తప్పకుండా మహబూబ్నగర్కే కాకుండా తెలంగాణలో ఉండే ప్రతి ఒక్కరికి వైద్య సేవలు తక్కువ ధరకు అందే విధంగా ఇవాళ బాలరాజు నాయుడు గారు, రాము నాయుడు గారు తప్పకుండా వారు అందిస్తారని, ఇంకా ఈ హాస్పిటల్ వృద్ధిలోకి రావాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎలాంటి మా సహాయం అవసరం ఉన్నా వారికి అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా వారు కలవడం జరిగింది. వారు కూడా వీళ్ళని బాగా
రెడ్డి గారు ఆ యొక్క టెక్నాలజీ గురించి చెప్తారు. Now I request Chinnareddy sir to speak few words.
Onus group of managing director మన రామానాయుడు గారికి, అలాగే బాలరాజ్ నాయుడు గారికి నా యొక్క హృదయపూర్వక కంగ్రాచులేషన్స్ అండ్ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రీవియస్లీ ఇక్కడ మనకి ఆర్థోపెడిక్ యూనిట్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా నేను రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ హాస్పిటల్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు always I will be grateful to Doctor Balaraj Naidu గారు. So I request all the clients over here to come over and get the treatment over here. ఎందుకంటే ఇక్కడ చాలా మంచి అధునాతనమైన, అలాగే అంటే తక్కువ టైంలోనే ఎక్కువ క్యూర్ అయ్యే విధంగా వాళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి. అలాగే once again I congratulate Doctor Kiran Kumar Reddy sir also. ఇక్కడ మాకు అందుబాటులో ఉంటారు. We are very near by sir, within ten minutes of. ఎందుకంటే సో మా అందరికీ మీరు అందుబాటులో ఇంత మంచి యూనిట్ తీసుకొచ్చినందుకు once again I congratulate you. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.